గంటలకు ఘంటారవం ప్రసారం. నమస్కారం.
విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఏటి ఒడ్డున ఆ భార్యాభర్తలిద్దరూ జాగారం చేయాలని నిశ్చయించుకున్నారండి. కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. కబుర్లేమో చిలికి చిలికి గాలివానై కలహానికి దారితీశాయి. వాళ్ళ మధ్య ఎప్పుడూ ఏదో ఒక తగాదాలు జరుగుతూనే ఉంటాయి. భర్త అన్నీ తనకు తెలుసునంటాడు. భార్య అతడికన్నా తాను ఎందులోనూ తక్కువ కాదనుకుంటుంది. ఒకరు నిప్పైతే మరొకరు ఉప్పు, ఎవరూ తగ్గరు. భార్యాభర్తలిద్దరూ నిద్రని జయించేందుకు కాసేపు ఏటి ఒడ్డున నడిచి అలసిపోయి ఇసుకలో కూలబడ్డారు. ఆ చీకట్లో వాళ్లకో మూట కనిపించింది. తగాదా మర్చిపోయి ఇద్దరూ ఆ మూటని ఆత్రంగా విప్పారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో, అందులో ఏముందో కార్యక్రమం చూశాక తెలుసుకుందాం.
నమస్కారం, Ujvala కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మనతో పాటు ఉన్నారు Manasa. Manasa ఒక్క చదువులోనే కాదు, చదువుతో పాటు వక్తృత్వ వ్యాస రచనలో తన సత్తాను చాటుకున్నారు. అంతేకాదు, శాస్త్రీయ నృత్యంలో కూడా రాణిస్తున్న Manasa ను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ Manasa, ఎలా ఉన్నారు?
హాయ్, చాలా బాగున్నాను. మీరు?
నేను చాలా చాలా బాగున్నాను. Manasa, మరి ఇప్పుడు ప్రస్తుతానికి మీరు డిగ్రీ చేస్తున్నారు కదా, సో మీ స్టడీస్ ఎలా ఉన్నాయి?
అవునండి, చాలా బాగున్నాయండి. ప్రజెంట్గా నేను రాజా బహదూర్ వెంకటరామరెడ్డి కాలేజ్లో బీకామ్ కంప్యూటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే.
అండ్ నేను మా కాలేజ్ జనరల్ సెక్రటరీని కూడా,
ఓ జనరల్ సెక్రటరీ, సెక్రటరీ గారు మన పక్కన ఉన్నారు.
అండ్ అలాగే ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ని కూడా.
ఎన్ఎస్ఎస్ అంటే నేషనల్ సోషల్ సర్వీస్, అంటే చాలా క్యాంప్స్కి వాటికి వెళ్తూ ఉంటారు, సోషల్ అవేర్నెస్ తీసుకొస్తూ ఉంటారు కదా.
యా, క్యాంప్ తీసుకొస్తూ ఉంటాం. అండ్ అంతేకాకుండా ప్లాంటేషన్ అన్న బయోడైవర్సిటీ, రీసెంట్గా బయోడైవర్సిటీ కూడా జరిగింది కదా, సో దాంట్లో కూడా నేను పార్ట్ తీసుకోవడం జరిగింది.
అవును అవునవును. ఓ వావ్, గ్రేట్ అండి. నిజంగా చాలా ఇన్స్పైర్డ్గా, అంటే ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేసే విధంగా ఉన్నారు Manasa మీరు.
Thank you so much.
And అలానే మీరు వక్తృత్వ వ్యాస రచన పోటీల్లో మీరు చాలా రాణిస్తున్నారు ప్రస్తుతానికి, ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారు. సో ఈ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి వచ్చింది మీకు?
చిన్నప్పటి నుంచి, స్కూల్ డేస్లో ఉన్నప్పటి నుంచి కూడా నాకు మా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉండేది. ఎందుకంటే నేను చిన్న వయసులో ఉన్నప్పుడు అన్నిటినీ సేకరించి చేయడం అనేది చాలా కష్టం.
అవును,
అలాంటప్పుడు నన్ను ప్రోత్సహించి నాకు అన్ని విషయాల్లో నాకు చేదోడు వాదోడుగా నాకు మా తల్లిదండ్రులు ఎప్పుడూ నాకు అండగా ఉన్నారు.
వావ్.
అంతేకాకుండా నాకు స్కూల్లో కూడా టీచర్స్ చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. చిన్న అమ్మాయి కదా ఏం చేస్తుంది అని అలా కాకుండా చాలా ఎంకరేజ్ చేసేవారు నన్ను.
అలానే Manasa, మీరు ఈ మధ్యన అరంగేట్రం చేశారు శాస్త్రీయ నృత్యంలో కూడా. సో ఈ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, అసలు ఎలా అనిపిస్తుంది అరంగేట్రం చేశాను అంటే? ఫస్ట్ టైం ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, అది కూడా క్లాసికల్ డాన్స్లో, ఎలా అనిపిస్తుంది?
Classicaldance ఎప్పుడూ ఏదో ఒక వెస్ట్రన్ డాన్స్ స్టేజ్ పైన పర్ఫామ్ చేయడం మాత్రమే తెలుసు. అలాంటిది క్లాసికల్ డాన్స్ ఫస్ట్ టైం చేయడం, మోహిని అట్టం అనే డాన్స్ని ఫస్ట్ టైం చేశాను.
కొత్త ఎక్స్పీరియన్స్ అది కంప్లీట్గా. అండ్ ఆ మేకప్, ఆ క్లాసికల్ డ్రెస్ అంతా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు.
ఓకే, అండ్ అలానే యాజ్ ఎ స్టూడెంట్గా చదువుకోవడం అంటే చాలా కష్టమైన పని, మనందరికీ తెలిసిందే. సో చదువుతో పాటు ఇలా వ్యాస రచన, ఇంకా అలానే డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్, మ్యాక్సిమం అన్ని కాంపిటీషన్స్లో మీరు పాల్గొంటూ వస్తున్నారు. అండ్ అలానే Classicaldance, సో ఇవన్నీ నేర్చుకోవటానికి చాలా టైం పడుతుంది. అండ్ అలానే మనకున్న టైం సరిపోదు, ఏంటంటే చదువుకోవటానికి కూడా చాలా కొంత టైం మనం ప్రత్యేకంగా పెట్టుకోవాల్సి వస్తుంది. సో వీటిని అన్నిటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
క్లాస్లో వినేటప్పుడు శ్రద్ధగా వింటే వచ్చిన తర్వాత ఒకసారి రివైజ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఓ, ఇది ఒక టిప్ అండి, తప్పకుండా ఫాలో అవ్వండి.
సో ఇంటికి వచ్చి రివైజ్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ ఒక వీక్ తర్వాత ఇంకో కామన్గా ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి, ఆ టైంలో రివిజన్ సరిపోతుంది నాకు. అండ్ మోర్ ఓవర్ పర్టికులర్గా వచ్చిన తర్వాత టైం టేబుల్ వేసుకుంటానండి. ఆ రోజు షెడ్యూల్ ఏంటి అని ఫస్ట్గా చూసుకుంటాను.
ఓకే,
అండ్ ఒకవేళ చాలామంది పిల్లలు ఏంటంటే టీవీ చూడడం బాగా ఇంట్రెస్ట్, టు బి ఫ్రాంక్ అది. కానీ నేనేంటంటే సెలెక్టెడ్ ప్రోగ్రామ్సే చూస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే మనని మోటివేట్ చేస్తూ మనకి అన్ని స్కిల్స్ని డెవలప్ చేస్తూ ఉండే ప్రోగ్రామ్స్. ఫర్ ఎగ్జాంపుల్ సఖీ అండి, నేను చూడండి చేయండి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని బాగా చూస్తాను. సో that మన క్రియేటివిటీ బాగా పెరుగుతుంది అని.
అవును.
అండ్ అలాంటి అంటే మంచి ఇన్ఫర్మేటివ్ ప్రోగ్రామ్స్, ఇది సంగతి, ఇలాంటి ప్రోగ్రామ్స్ బాగా చూస్తూ ఉంటాను.
సో ఇలా చూడటానికి చాలా సింపుల్గా ఉంది కదండి. సో చదువు విషయంలో కూడా ఏదో యావరేజ్గా చదువుతుంది అనుకొని ఉంటారు, కాదండి. ఇంటర్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది ఈ అమ్మాయి. ఇంత సింపుల్గా కనిపిస్తుంది కానీ అనుకున్నంత సింప్లిసిటీ లేదు. సో అంటే సింప్లిసిటీ మనిషిలో ఉంది కానీ చదువులో మాత్రం చాలా పట్టుదల గల వ్యక్తి. సో ఇన్ని చేస్తూ కూడా చదువులో మళ్ళీ ఇంటర్ అంటే సో 10th అయిపోయిన తర్వాత మన కెరియర్కి ఒక మలుపు తిరగడం, స్కూలింగ్ అయిపోయి కాలేజ్ డేస్లో అడుగుపెట్టి సో ఇంటర్లో బాగా కాన్సన్ట్రేట్ చేసి చదివితే మన కెరియర్ గ్రాఫ్ కూడా చాలా బాగుంటుంది అంటారు. సో ఆ గ్రాఫ్ని మెయింటైన్ చేయాలంటే మనం ఇంటర్ బాగా చదవాలి. సో అలాంటి ఇంటర్లో మీరు స్టేట్ ఫస్ట్ తెచ్చుకున్నారు, ఎలా అనిపించింది?
నాకు చిన్నప్పటి నుంచి నా గోల్ ఏంటంటే ఐఏఎస్ కావడం అండి.
ఓ wow,
so అందుకే ఏంటంటే నేను ఇంటర్లో చూస్ చేసి తీసుకున్నానండి, సిఈసి తీసుకున్నాను. సో ఇష్టంతో తీసుకున్నాను కాబట్టి ఇష్టంగా చదివాను, అందుకే ఇష్టంగా మార్క్స్ వచ్చాయి. అండ్ నాకు ఆల్వేస్ సపోర్ట్ అనేది నాకు చెప్పే లెక్చరర్స్ కూడా అందరూ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు.
okay
అలా ఉండడం వల్ల ఏంటంటే నాకు ఎక్కువ ఎంకరేజ్మెంట్ దొరికింది even.
okay,
and state rank అనేసరికి ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే ఇంతమంది స్టూడెంట్స్లో నేను టాప్ పొజిషన్లో ఉండడం అనేది అబ్వియస్గా హ్యాపీనెస్ ఇస్తుంది,
not a great, నిజంగా చాలా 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 గ్రేట్ థింగ్. అదేమైనా చిన్న విషయం కాదు. స్టేట్ ఫస్ట్ అంటే ఎవరికి దక్కలేని గౌరవం మనకి దక్కుతుంది.
దక్కుతుంది.
సో నిజంగా చదువు అనేది చాలా కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. నేను బాగా కష్టపడి చదివాను, సో కాబట్టి ఆ కష్టం నాకు తెలుసు. సో అలానే వ్యాస రచనలు చేస్తూ ఉంటారు, ఎన్నో కాంపిటీషన్స్లో పాల్గొన్నారు, ఎన్నో అవార్డ్స్ వచ్చాయి మీకు. ఆ అవార్డ్స్ చాలా చాలా అవార్డ్స్ వచ్చాయి, వాటి గురించి ఏమైనా చెప్తారా?
నేను ఇప్పటివరకు చైల్డ్ లేబర్ బాల్య కార్మికులు ఉంటారు కదా, వాళ్ళ టాపిక్ పైన ఒకటి రాశాను. అండ్ మోర్ ఓవర్ రీసెంట్గా బయోడైవర్సిటీ దాంట్లో క్రియేటివ్ రైటింగ్ అని దాన్ని పెట్టారనమాట, దాంట్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది.
ఓకే. అలానే Manasa, మీకు ఎన్నో ప్రశంసలు వచ్చాయి, ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. మీకు బాగా ముఖ్యంగా గుర్తుండిపోయిన ప్రశంస ఏంటి?
రీసెంట్గా AP పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో జరిగిన బయోడైవర్సిటీ కాన్ఫరెన్స్ స్టార్టింగ్లో దాంట్లో నేను ప్రైజ్ వచ్చింది కదా క్రియేటివ్ రైటింగ్కి, అప్పుడు చాలా అప్రిసియేషన్స్ వచ్చాయి. ఎందుకంటే అంత పెద్ద కాన్ఫరెన్స్లో వెళ్ళి దాంట్లో గెలుచుకురావడం అనేది చాలా హ్యాపీ. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ నాన్నకి ఏంటంటే ఏదో కాంపిటీషన్కి వెళ్తుందంటే ఏదో ఒకటి పట్టుకొస్తుంది అని కంపల్సరీగా ఉంటుంది.
ఓకే.
కానీ అంత పెద్ద దానికి వెళ్ళి తీసుకురావడం అనేది చాలా ఆనందంగా అనిపించింది. అమ్మ నాన్న చాలా హ్యాపీగా. అది యాక్చువల్గా జూన్లో జరిగింది, జూన్ 5th జరిగింది ఎన్విరాన్మెంటల్ డే సెలబ్రేషన్స్. కాబట్టి ఏంటంటే లెక్చరర్స్కి అప్పటికీ తెలియదు, నేను కాల్ చేసి చెప్పాను, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
వావ్.
అండ్ ఇంట్లో అమ్మ నాన్న అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అలానే Manasa, మీరు ఇంగ్లీష్ మీడియం అయి ఉండి తెలుగులో ఎంతో ప్రావీణ్యత చూపిస్తున్నారు. తెలుగులో మీకు 98% అండ్ అలానే సిల్వర్ మెడల్ ప్రెజెంటేషన్ వచ్చింది. ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు?
చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే చాలామంది ఇంటర్లో కేవలం వేరే సెకండ్ లాంగ్వేజ్ వేరేది ఆప్ట్ చేసుకుంటే వాళ్ళకి స్కోర్ ఎక్కువ వస్తుందని ఆశిస్తారు. అలా కాకుండా ఒక తెలుగు అమ్మాయిని అయ్యుండి తెలుగు తీసుకోవడంలో తప్పేం లేదనిపించి తెలుగు తీసుకోవడం వల్ల నేను అంటే వేరే సెకండ్ లాంగ్వేజ్ ఇంకేదైనా తీసుకున్నా వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తాయో నాకు కూడా అన్ని మార్క్స్ వస్తాయని ప్రూవ్ చేయడానికి నేను తెలుగు తీసుకున్నాను.
అదే లాంగ్వేజెస్లో 90 అబోవ్ రావడం అంటే చాలా చాలా కష్టం. సో అలా 98 వచ్చిందంటే వావ్. <laughs> సో అలానే Manasa, నిజంగా ఇలానే మీరు ఎప్పుడు చదువులో కానీ, వ్యాస రచనలో కానీ, శాస్త్రీయ నృత్యంలో కానీ మీరు అనుకున్న ప్రతి దానిలో ఎప్పుడు ముందంజ ఉండాలి మీది. అండ్ అలానే మమ్మల్ని ఎప్పుడు చక్కగా ఇలా ఇన్స్పైర్ చేస్తూ ఉండాలి. అండ్ అలానే మీ లక్ష్యం, మీ గోల్ ఏదైతే ఉందో వాటిని మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. And all the best.
Thank you, thank you,
Thank you very much Ujjwala కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని అందరినీ ఇన్స్పైర్ చేసినందుకు.
thank you so much.
సఖులు చూసారు కదండి Manasa చెప్పిన విజయ రహస్యాలు. నేనైతే మరో అందమైన కార్యక్రమంలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్కారం.